ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఉచితంగా సంప్రదించండి.
Hello, yeah, I'm advocate Gauri speaking. No, I'm very busy. నేను మీ కేసుని హ్యాండిల్ చేయలేను. ఇప్పుడున్న కేసులతోనే నేను చాలా బిజీగా ఉన్నాను. ఉన్న వాటిని డీల్ చేయలేకపోతున్నాను. I'm very sorry sir. Hello mister Rajendra, ఎలా ఉన్నారు? చెప్పండి సార్, మీ మంత్రి పదవి, లిక్కర్ బిజినెస్ ఎలా ఉన్నాయి? రేప్ కేసులోరా?
Okay sir.
మీ అబ్బాయా?
అలాగే, తప్పకుండా. గుడ్ మార్నింగ్ మేడం, తప్పకుండా చెప్తాను.
ఎవరా అమ్మాయి? <laughs> మీరేం దిగులు పడకండి. ఓ పని చేయండి, ఇంకో ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు రేప్ చేయమనండి, పోలీసులకు సరెండర్ అవ్వమనండి. అతని మానసిక స్థితి సరిగ్గా లేదని నేను కేసులు మార్చేస్తాను. Don't worry. మ్యారేజ్కు ముందే రిహార్సల్స్ చేశాడు. ఇదంతా మన దేశంలో చాలా సహజం కదా. మెంటల్ హాస్పిటల్కి వెళ్ళడానికి ముందే మీ అబ్బాయిని మీకు అప్పగించే బాధ్యత నాది. Okay, bye. Hello, చెప్పండి సార్, నేను గౌరిని. How sir? ఏమిటి, మీ అపోజిషన్ పార్టీ లీడర్ శ్రీధర్ రాజే కదా? ఆ కాకినాడ సుందరరామూర్తిని అతని అనుచరుల్ని చంపాలనేగా బాబీ ఆ పని మీదే వెళ్ళింది. మీ పని అయిపోయినట్టే, మీరు ఇంకేం దిగులు పడకండి.
మీ అమ్మాయి శ్రీధర్ రాజును హత్య చేసింది, అందుకు వీళ్లే సాక్ష్యం. తను ఇప్పుడు ఎక్కడున్నా సరే మర్యాదగా మాకు అప్పచెప్పండి, లేదా
లేదంటే ఈ మందినందాన్ని నా హవాలు చేస్తావా చెప్పు మళ్ళా.
ఎస్.
ఏయ్, సాక్ష్యం చెప్తే అరెస్ట్ చేస్తానని మమ్మల్ని తీసుకొచ్చి ఇప్పుడు అతన్ని సపోర్ట్ చేస్తావా? నీకెవరు పిచ్చిగారు పట్టిందా?
ఏమయ్యా, నీ కంటికి మేమైనా ఎదోలా కనిపిస్తున్నావా? ముందు అరెస్టే.
సార్, ముందు వీడిని అరెస్ట్ చేయండి సార్. వీడి వల్ల, వీడి కూతురు వల్లే మా అందరి జీవితాలు నాశనం అయ్యాయి.
ఏయ్, ఎక్కడే నీ కూతురు? దాన్ని మర్యాదకు బయట రమ్మను.
హలో, నేను హత్య చేశానా? నువ్వు చూసావా? మీరంతా సాక్ష్యం చెప్తారా? నా పవర్ తెలియక వచ్చారు. నన్ను ఎదిరించిన వాళ్ళు ఇంతవరకు ప్రాణాలతో మిగల్లేదు. నువ్వు సాక్ష్యం చెప్తావా? నువ్వు చెప్తావరా? నువ్వు చెప్తావా?
నీ తాట తీయడానికి ఖచ్చితంగా ఎవడో ఒకడు వస్తాడు రా.
Suryamurthy on duty sir.
Mister Suryamurthy, you have been newly appointed as SP here. మీరు ఎలాంటి కాంట్రవర్సీ లేకుండా జనాన్ని మాత్రమే కాకుండా చట్టాన్ని కూడా కాపాడే బాధ్యత తీసుకుని ఒక నిజాయితీ గల ఆఫీసర్గా వర్క్ చేస్తారని చెప్పి నేను నమ్ముతున్నాను. All the best.
Thank you sir.
చూడ్డానికి ధైర్యవంతులాగే ఉన్నాడు. ఏం చేస్తాడో చూద్దాం. ఏమిటిది? వదలు. చెప్తే వినండి. నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండదు.
వద్దు వద్దు అనకండి మేడం, మీరు మాకు దేవుడితో సమానం మేడం. ఎన్నోసార్లు మమ్మల్ని జైలు నుండి తీసుకొచ్చి మమ్మల్ని కాపాడారు కదా మేడం. ఏంటి మేడం మీరు?
మీరు ఊహనండి మేడం, వెంటనే పాట కచేరీ పెట్టి ఇరగదీసేస్తాం.
నాకు నీళ్ళు ఆడటం చేత కాదు.
అర్ధనగ్నంగా డ్రెస్ వేసుకోవడం తెలుసా?
ఎవరా నువ్వు? మా ఏరియాకి వచ్చి మేడం ఎగతాళి చేస్తున్నావు.
చెప్తాన్రా కుయ్య, నా పేరు సూర్య, ఇక నుంచి ఇదే నా ఏరియా. కొట్టానంటే నువ్వు మర్గయ్యా.
రై, ఎవరా నువ్వు? ఇది మా ఏరియా. ఈ నకరాలన్నీ వేరే చోట పెట్టుకో. Get out.
మిమ్మల్ని అంత తేలిగ్గా వదిలిపెట్టనే, మీ ఆట కట్టిస్తా. డైరీ ఎక్కడ?
నాకు తెలీదు.
ఇక తప్పించుకునే అవకాశం లేదని ఈశ్వర్ యాదవ్తో చెప్పు. మీ సామ్రాజ్యాన్ని కూల్చడానికి తొందరలోనే సూర్యమూర్తి అరెస్ట్ వారెంట్తో వస్తున్నాడని చెప్పు. ఇక ఆ దేవుడే దిగి వచ్చినా మీ ఈశ్వర్ యాదవ్ని కాపాడలేడు.
నువ్వు నిజంగా మగాడివైతే నా కళ్ళలోకి చూస్తూ టెంప్ట్ అవ్వకూడదు. నువ్వు గెలిస్తే నేను నీకు బానిసని. ఇది ట్రాప్ కాదు, నేను నీకు పెడుతున్న పరీక్ష.
ఇదిగోండి మీరిచ్చిన చీర డబ్బు.
ఏమిటిదంతా? ఇవన్నీ తిరిగిచ్చేస్తున్నావేంటి? వెళ్ళిన పనేమైంది? సూర్య నీ వల్ల చిక్కలేదా?
చిక్కాడు, నేనెవరన్నది తెలుసుకున్నాడు. కానీ నాలాంటి వేషతో పడుకుంటే కోర్టులో రేప్ కేసు నిలబడదు, ఎవరైనా కొత్త ఫిగర్ ఉంటే తీసుకురా, నీ ఆశ నెరవేరుస్తానన్నాడు. అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను.
వాట్? ఏయ్, నన్ను తాకితే నువ్వు ప్రాణాలతో ఉండవు, జాగ్రత్త. అర్థమైందా? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, బతికిపోతా.
వెళ్ళిపోవడానికి రాలేదు, నీ ఒంట్లో ఉన్న కొవ్వుని కరిగించడానికి వచ్చాను. ఈ సూర్యమూర్తి అంటే ఏమిటో చూపిస్తాను. ఊరికే అరవడం వల్ల ఏ ప్రయోజనమూ లేదు. నీకు రేపన్నా రేప్ చేసేవాళ్ళన్నా చాలా ఇష్టం కదా. నేను నిన్నిప్పుడు రేప్ చేస్తాను, నువ్వు కేసు వేసుకో. సుఖానికి సుఖం, కేసుకి కేసు. నువ్వు నా మీద కంప్లైంట్ ఇవ్వచ్చు. కేసు గెలిస్తే ఈశ్వర్ యాదవ్ బయటకు వస్తాడు. లేదంటే నేను నీకు తాళి కట్టి మా ఇంటికి తీసుకెళ్తాను. Choice is yours. Okay?